డిసెంబర్ ఏడో తారీఖు సాయంత్రం నాలుగున్నర ప్రాంతంలో ఒక నెల్లూరు టౌన్లో ఒక చిన్న ఇన్సిడెంట్ ఒకటి జరిగింది. ఈ ఇన్సిడెంట్ ఏంటంటే, ఒక సిటీ బస్సులో డ్రైవరు కండక్టర్ వెళ్తున్నారు. ఆ గాంధీ బొమ్మ వెళ్ళే గాంధీ బొమ్మ సెంటర్ దగ్గరికి వెళ్ళేపాటికి పక్కన రోడ్డుకి పక్కన బస్సుకి అడ్డంగా ఒక Pulsar vehicle, Bajaj Pulsar vehicle ఆపి ఉన్నారు బాబా ఐస్ క్రీమ్ దగ్గర.
Babu ice creams
క్లీనర్ దిగి ఎవరిది బండి ఎవరిదండి ఇది, ఎందుకు అడ్డం పెట్టారు అని చెప్తే ముగ్గురు వ్యక్తులు వచ్చారు, ఎందుకు అడ్డం పెట్టారని చెప్పేసి కీ తీసుకున్నాడు ఈ క్లీనర్. క్లీనర్ పేరు సలాం
conductor.
Salman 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 అనే క్లీనర్ అబ్లిక్ కండక్టర్ తీసుకుని ఎందుకు అడ్డం పెట్టారని చెప్పేసి మందలించి అప్పుడు వాళ్ళు కొడతారు. ఈ క్లీనర్ ఎవరైతే కండక్టర్ ఉన్నాడో సల్మాన్ని కొడతారు. కొట్టిన తర్వాత మళ్ళీ బస్సు నడుపుకుంటూ డ్రైవరు క్లీనరు ప్యాసింజర్తో పాటు నెక్స్ట్ సెంటర్గా బోస్ సెంటర్ బోస్ బొమ్మ సెంటర్ దగ్గరికి వెళ్తారు. వెళ్తే అంతలోపల రెండు బైక్స్లో ఐదు మంది ముద్దాయిలు శ్రీకాంత్, మదను, తేజ, నితిన్, తేజోధర్ వీళ్ళిద్దరు ఐదు మంది రెండు బండ్లో వెళ్ళి ఆపిన బస్సుని బస్సు లోపలికి వెళ్ళి అందులో ఇద్దరు వెళ్ళి ఆ డ్రైవర్ని కండక్టర్ని వాళ్ళ దగ్గర ఉన్న బ్లేడు బ్లేడుతోటి ముఖాలు తల కోస్తారు. సో వాళ్ళిద్దరు కూడా రక్తగాయాలయ్యాయి. ఈ ఈ కేసును ఒక three not seven I P C attempt murder case లాగా కేసు బుక్ బుక్ చేసి రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తున్నాము. ఇందులో ఆల్రెడీ ముగ్గురు ముద్దాయిలు కస్టడీ ఇమ్మీడియట్గా మన two town C I, three town C I గారు వెళ్ళి ముగ్గురు ముద్దాయిలను కస్టడీ తీసుకోవడం జరిగింది. మిగిలిన ఇద్దరు పారిపోయిన ఇద్దరు కోసం మేము తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాము. దీని మీద గట్టి యాక్షన్ తీసుకొని ఆల్ పాసిబుల్ లీగల్ రెమెడీస్ వీటిలో ఫాలో అవుతాం.
సార్, వీళ్ళు ఏమైనా మద్యం సేవించున్నారా?
అది తెలియదు, మద్యం సేవించున్నారా లేదా అనేది ఇంకా దర్యాప్తులో ఉంది.
నేరాలు చేసే ముద్దాయిల మీద పీడీ యాక్ట్లు ఏమైనా చేయబోతున్నారా?
కఠినాతి కఠినమైన చర్యలన్నీ కూడా తీసుకుంటామండి. అంటే వీళ్ళ నేర చరిత్ర ఏముంది, గతంలో ఏం చేశారనేది కూడా పరిగణలో తీసుకొని మాక్సిమం పాసిబుల్ ఎక్స్టెంట్ వీళ్ళకి పనిష్మెంట్ వచ్చేదిగా కేసు దర్యాప్తు చేస్తాం.
సార్, నెల్లూరులో విపరీతంగా నేరాలు జరుగుతున్నాయి. దీనికి మీరు ఆ, రాబోయే రోజుల్లో ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
అంటే ఇది ఇది ఏదో ఒక వెనకల ఉన్న చరిత్ర ఉన్న కేసు కాదు. ఇది ఇది సడన్ ప్రొవకేషన్. వాళ్ళు వాళ్ళకి వీళ్ళెవరు తెలియదు, వీళ్ళకి వాళ్ళు ఎవరు తెలియదు. జస్ట్ ఒక ఇన్సిడెంట్గా జరిగిన కేసు ఇది.